విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గమ్మను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో ఈవో, అర్చకులు మంత్రులకు ఘన స్వాగతం పలికారు. అనంతరం పండితులు వేద ఆశీర్వచనం అందించారు. మంత్రులకు అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రం, చిత్రపటాన్ని అందజేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారంతా గొప్పగా ఎదగాలని అమ్మవారిని ప్రార్థించినట్లు భట్టి తెలిపారు.
ఎన్నో ఆశలతో, కోరికలతో, ఆకాంక్షలతో ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, తెలంగాణ ప్రజలందరూ కూడా మంచి భవిష్యత్తుతో ప్రపంచవ్యాప్తంగా కూడా వారు నిష్ణాతులుగా ఎదగాలని చెప్పి అమ్మవారి ఆశీస్సులు రాష్ట్రానికి కావాలని చెప్పి వారిని కోరటం జరిగింది. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా గొప్పగా వారి జీవితాల్లో వెలిగేటట్టుగా చల్లగా చూడాలని చెప్పి, వర్షాలతో పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని వారి ఆశీస్సులు కోరటం జరిగింది.